హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము టమాటా రసం చేసుకుందామండి. టమాటా రసం సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసానండి. మూడు టమాటాలండి, మూడు టమాటాలు. మీరు చాలా ఎంతవరకు చేసుకుంటారో అంతవరకు చేసుకోండి. నేను చేసేదాన్ని బట్టి నేను ఇప్పుడు మూడు టమాటాలు వేసుకున్నాను. ఇదిగోండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా సీల్ చేసుకున్నాను. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. ఒక స్పూన్ పసుపు అండి, ఒకే స్పూన్ కారం అండి, కొంచెం ఉప్పు. ఇదిగోండి ఎల్లిపాయ రెబ్బలు అండి, ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర అండి, ఒక కుప్పుడు కొత్తిమీర. ఇదిగోండి ఒక ఐదారు రెబ్బలు కరివేపాకు, నూనె. ఇదిగోండి తాలింపులోకి ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ రెబ్బలు అండి. ఇదిగోండి నేను రసం తీస్తున్నాను. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఉల్లిపాయ చింతపండులోకి, కొంచెం కరివేపాకు అండి రసం తీస్తానికి. ఇదిగోండి టమాటాలు ఇట్లా మిక్సీ పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకున్నంత టేస్ట్ రాదండి. మనం ఇట్లా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మనం పిసుకొని తీసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. మీ మిక్సీ పడితే మెత్తగా అయిపోయి టేస్ట్ రాదు. ఎప్పుడైతే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా కలిపితే రసం వస్తుంది కదా. మీకు మీకు ఎంత చారు కావాలో అంత చారు ఇట్లానే పిసుకొని తీసుకుంటా ఉండండి. ఇదిగోండి ఇట్లా రసం తీసుకోండి, మళ్ళీ కలుపుకోండి. మీకు ఎంత కావాలో రసం అంత తీసుకోండి. ఇట్లా కలిపి మీకు ఎంత రసం కావాలంటే అంత రసం తీసుకోండి. ఇంతే అండి, ఇంకే సేమ్ మీకు ఎంత రసం కావాలంటే అంత రసం తీసేసేయండి. ఇదిగోండి నేను మొత్తం తీసేసాను. ఈ పిప్పి వేయనండి, నేను పిప్పి వేసుకోవద్దు, టేస్ట్ రాదు. ఇదిగోండి మొత్తం కలిపిన తర్వాత పిప్పి తీసేసేయండి. రసానికి ఇదిగోండి మనకి ఎన్ని నీళ్ళు కావాలో, మీకు ఎంత రసం పడుతుందో అంత రసానికి మీరు నీళ్ళు పోసుకోండి. ఇదిగోండి టమాటా రసంలోకి ఇదిగోండి ఉప్పు వేసుకోండి, మీకు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ కారం అండి, సరిపోతుంది. మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కదా, సరిపోతుంది. నేను స్టవ్ మీద పెట్టేశానండి. ఇది బాగా మసిలిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేసేయండి. ఈ పచ్చిమిరపకాయలు మెత్తపడ్డాయి అంటే మాత్రం రసం మసిలిపోయినట్టేనండి. మసిలినాక ఒకసారి ఇట్లా పట్టుకుని చూడండి, మెత్తగా అయిపోతే మసిలిపోయినట్టు, ఇంకా అయిపోయినట్టండి రసం. ఇదిగోండి టమాటా రసం బాగా మసులుతుంది కదండి. ఇట్లా మసులుతున్నప్పుడు ఒకసారి పచ్చిమిరపకాయని ఇట్లా తీసి చూడండి. పచ్చిమిరపకాయ మెత్తపడిపోయిందంటే రసం మనకు అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఇట్లా పట్టుకుని ఒకసారి నొక్కి చూడండి. ఇదిగోండి ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది పచ్చిమిరపకాయ, రసం అయిపోయినట్టండి. చాలా వరకు ఉడికిపోయింది రసము. ఇదిగోండి ఈ టైంలో కొత్తిమీర వేసేసేయండి కొంచెము. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు వేసేసేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు కొంచెం వేసేసేయండి. ఇప్పుడు ఇది మసులుతుంది, మసులుతూ ఉంటుందండి. అందులో మనం జీలకర్ర ఎల్లిపాయలు దంచుకున్నామండి. ఇదిగోండి చిన్న రోలు ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర అండి, ఒక ఆరు ఎల్లిపాయలు అండి. నేను పొట్టు తీయలేదండి, పొట్టు తీయకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా వేసుకొని దంచేసేయండి. ఇట్లా మిక్సీ పట్టకండి, టేస్ట్ రాదు. ఇట్లా దంచి వేసేయండి, పొట్టుతోటే వేయండి. జీలకర్ర ఇదిగోండి ఇట్లా ఇట్లా నూరుకుంటే సరిపోతుంది, సరిపోతుంది. ఇట్లా నూరేసుకోండి. ఇదిగోండి నేను నూరాను కదా, ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయి నేను వేసేస్తున్నానండి. ఇది వేసుకొని ఎక్కువసేపు మసలు పెట్టే అవసరం లేదండి. అది మసిలేటప్పటికి మనం తాలింపు పెట్టేసేసుకుందాము. అంటే తాలింపు పెట్టేసుకున్నాము. తాలింపు పెట్టుకుని చిన్న బాండి పెట్టుకున్నాను, తాలింపు వేసుకున్న బాండి. ఇదిగోండి రెండు స్పూన్లు నూనె వేస్తున్నాను, సరిపోతుంది రెండు స్పూన్లు నూనె. ఆ నూనె వేడవ్వాలండి. నూనె వేడైంది. నేను ఎండుమిరపకాయలు వేస్తున్నానండి, మూడు ఎండుమిరపకాయలు. ఇదిగోండి మూడు ఎండుమిరపకాయలు తుంపేసేసాను. ఇదిగోండి జీలకర్ర ఆవాలు మినపప్పు వేస్తున్నాను. ఇదిగోండి ఎల్లిపాయ రెబ్బలు నేను ఇట్లా దంచుకొని వేస్తున్నాను, ఒక మూడు ఎల్లిపాయ రెబ్బల్ని. టమాటా రసంలోకి ఎల్లిపాయ టేస్ట్ అండి. ఇదిగోండి కరివేపాకు వేసేస్తున్నాను. ఇంకా ఆపేస్తున్నాను గ్యాస్. ఇదిగోండి నేను రసంలో పోసేస్తున్నాను తాలింపు. ఒకసారి కలిపేసుకోండి.
రసం మాత్రం చాలా బాగుంటుందండి. నేను అసలు ఉల్లిపాయ అంటే వాడలేదండి రసంలో, టమాటా రసంలో. కొంతమంది ఉల్లిపాయ వేస్తారు కదా, నేను ఉల్లిపాయ వేయకుండా చేశానండి టమాటా రసము. ఇదిగోండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, టమాటా రసం అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఇట్లా మనకి ఏదైనా నోరు బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ, కొంచెం ఏదైనా అసలు మనకి ఏం తినబుద్ధి కానప్పుడు ఒకసారి ఇట్లా చేసుకొని తింటే మనము రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటామండి అన్నము. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే. ఇది ఒకసారి మాత్రం ఇట్లా ట్రై చేసి తిని చూసి చెప్పండి నాకు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Like, share and subscribe our channel.